ప్లీజ్ సబ్స్క్రైబ్ ద నెట్ టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం మధ్యకాలంలో ప్రొద్దుటూరు టౌన్ లో ఎస్పెషల్లీ చాలా చోట్ల కూడా యువత కొద్దిగా చెడు నడుతలు పడుతున్నారు చెడు వ్యసనాలకు మానేసి అవుతున్నారు దాని కారణాలు వేరే వేరే కావచ్చు అందుకే మా యొక్క విజ్ఞప్తి స్టూడెంట్స్కి విద్యార్థులకి ఇంకా నిరుద్యోగులకి ఇంకా యూత్ ఎంప్లాయీస్ కూడా యంగ్స్టర్స్ ఇంకా కొంతమంది ఉద్యోగస్తులకి వ్యాపారస్తులు కూడా విజ్ఞప్తి దయచేసి ఈ యాప్లు నమ్ముకోవద్దండి లోన్లు ఇస్తామని లోన్లు డబుల్ అవుతాయని లేకపోతే ఈ గేమ్ ఆడితే మీ మీకు చాలా ప్రాఫిట్ వస్తుందని మీరు ఒక ఐదు లక్షలు కట్టండి పది లక్షలు వస్తుంది అని ఇట్లా ఆశ చూపించి ఫస్ట్ వాళ్ళు కొద్దిగా మనకి డబ్బులు వేసి ఎరవేస్తారు ఆ ఎరవ వేసి దాంట్లోన వీళ్ళు మబ్బై పెట్టి దాన్ని మోసపోతున్నారు చాలామంది అదేవిధంగా చాలామంది జరిగాయి మధ్య కేసుల్లో కూడా చూస్తున్నాము బెట్టింగ్లు అయితేనేమి మట్క అయితేనేమి ఈ వ్యసనాలన్నీ మానుకుంటే బాగుంటుంది ఆ బెట్టింగ్ మహమ్మారిని తరిమి కొట్టాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము ఆ బెట్టింగ్ మనిషిని ఇంట్లో వ్యాపారస్తులు పెద్ద పెద్ద ఉద్యోగస్తుల్లో ఉన్నోళ్ళు అందరూ కూడా దాన్ని బాధ కొంతమంది వ్యక్తులు మన ప్రముఖులు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు దయచేసి మానుకోండి ప్రాణాలు కూడా తీసేస్తున్నది మొన్న కూడా ఒకటి జరిగిన సంఘటన తెలుసు మనకి అదేవిధంగా ఈ యాప్స్ గురించి కూడా ఒకరిద్దరు కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి మనకి మొన్న కూడా ఒక ఎంప్లాయీ కూడా ఇదే విధంగా డబ్బులు వాడుకొని యాప్ ద్వారా ఆశపడి మళ్ళీ కట్టొచ్చు అనే ఉద్దేశంతో పొరపాటు చేసి కేసులు ఎదుర్కొన్నాడు ఉద్యోగముడు పోలీస్ వారి యొక్క విజ్ఞప్తి దయచేసి పట్టణంలో చాలామంది యువతి యువకులు చదువుకున్న ఉన్నారు విజ్ఞతతో ఆలోచించండి ఈజీ మనీ రావాలని ఎప్పుడో ఆరాటపడొద్దండి ఆశపడొద్దండి ఆవేశానికి గురి కావద్దండి వచ్చేస్తాయి వచ్చేస్తాయని ఫస్ట్ వాళ్ళు చూపిస్తారు ఎగ్జాంపుల్ ఏదైనా మీకు కొద్దిగా లాభం చూపించి తర్వాత మొత్తం మింగేస్తారు ఆ యాప్స్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా విద్యార్థులకి అందరి చేతిలోన ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా అన్ని విషయాలు తెలుసు అదేవిధంగా ఈ మట్కా జోలికి కానీ దాని జోలికి పోద్దండి ఇట్లా వాళ్ళని దృష్టిలో కూడా మేము మేమంతా లిస్ట్అవుట్ చేస్తే ఆ టౌన్లో మా సీఏలు అందరూ కూడా వారిపైన మేము గట్టిగా యాక్షన్ తీసుకోబోతున్నాము తర్వాత వాళ్ళ పైన అందరూ పోయినా కూడా రౌడీ స్ట్రీట్లు కూడా త్వరలో ఓపెన్ చేస్తున్నాము అందరు ఫిట్ పర్సన్స్ ఎంతమంది దాంట్లో ఉన్నారు అనేది ఇన్వాల్వ్మెంట్ చూస్తున్నాము సో ప్రజల్ని పీడించి చేసే మొహమ్మారిని అందరిని తరమి కొట్టండి ఈ బెట్టింగ్ అయితేనేమి మట్క అయితేనేమి ఈ యాప్స్లోను యాప్లో ఫన్ గేమ్స్ అని ఇట్లాంటివన్నీ ఉన్నాయి అవన్నీ ఆశపడొద్దండి అని దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము పోలీసు వాళ్ళ రిక్వెస్ట్ పేరెంట్స్ దయచేసి వాళ్ళకి గమనించండి పిల్లలు ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారు వాళ్ళ నడవడిక ఎలా ఉంది వాళ్ళ పిల్లలు క్రమశిక్షణ ఉన్నారా లేదా ఫోన్లు చెక్ చేయండి అప్పుడప్పుడు కొన్ని వ్యసనాలకు బానేసవుతున్నారు అదేవిధంగా కొద్దిగా గంజాయి కూడా మనల్లు సేవ్ చేస్తున్నట్లు ఉంది గంజాను కూడా కొద్దిమంది కన్జూమర్స్ ఉన్నారనే విషయం తెలిసింది అటువంటి వాటిని ఉపాదం మోపుతాము అంతా ఎలక్షన్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫ్రీగా ఉన్నాము అన్నీ కూడా కేసులు రెవ్యూ చేసుకుంటాము ఈ యాంటీ సోషల్ ఈవిల్స్ని ఖచ్చితంగా రూపుమాపదము గవర్నమెంట్లో ఇటువంటి ప్రోత్సహించేది ఎవరు వ్యక్తులైనా కూడా ఉపేక్షించేది లేదు మనకి ఈ ఇటువంటి చెడు వ్యసనాలకు బానిస అయ్యేవారు కూడా మేము కౌన్సిలింగ్ ద్వారా తర్వాత కేసుల ద్వారా కూడా కట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ